తెలంగాణలో భారతీయ జనతా పార్టీ నుంచి ఒక 2-3 ముఖ్యమైన రివ్యూస్ ఉన్నాయి సార్. ఒకటేమో ఇక నుంచి మా పోటీ అంతా కూడా, మా పోరాటం అంతా కూడా కాంగ్రెస్ పైన ఉంటుంది, బీఆర్ఎస్ కాదు అని. అంటే బీఆర్ఎస్ అంటే నువ్వు బీఆర్ఎస్ని చాలా చిన్నగా చూస్తున్నట్ట బీజేపీ
చిన్నగా చూస్తున్నారనుకోవాలా లేదా కలవాలనుకున్నారో తెలియదు కదా. అందువల్ల అది అంటే కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది కనుక సహజంగానే ఒక ప్రతిపక్ష ఫోకస్ అధికారంలో ఉన్న వారిపైన ఉంటుంది.
అవును
కాంగ్రెస్ పార్టీ బీజేపీని ఒక్క మాట అనకుండా బీఆర్ఎస్ పైనే పోరాడింది జాగ్రత్తగా.
అవును.
ఎందుకు? బీజేపీని విమర్శిస్తే చూడు మీరు kcrతో కుమ్ముక్కయ్యారని అంటారని బీజేపీని విమర్శించకుండా బీఆర్ఎస్ పైనే ప్రధానంగా కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికలు అటాక్ పెట్టింది. సో బీజేపీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా కూడా అడ్వర్టైజ్మెంట్ ప్రత్యేకంగా.
అవును.
సో అందువల్ల బీజేపీ అనుమానం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పైన పోరాడడం అవసరం తప్ప బీఆర్ఎస్ను కూడా విమర్శిస్తే ప్రయోజనం ఏంటి? బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ వ్యతిరేక పార్టీయే కదా, అధికారంలో ఉన్నది కాంగ్రెస్, వ్యతిరేకంగా ఉన్నది బీఆర్ఎస్. సో ఇప్పుడు బీఆర్ఎస్తో పోరాడడం వల్ల ఉపయోగం ఏంటి అని ఒకటి. రెండవది లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. లోక్సభ ఎన్నికల్లో kcrను ముఖ్యమంత్రి చేయాలా వద్దా అన్నది ఇష్యూ కాదు. ఇష్యూ మోడీని ప్రధానమంత్రి చేయాలా లేదా అన్నది ఇష్యూ. లాస్ట్ 2019లోనే కాంగ్రెస్ 3 సీట్లు, బీజేపీ 4 సీట్లు గెలుచుకుంది. అప్పుడు కూడా కాంగ్రెస్ ఇంకొద్దిగా ప్రయత్నిస్తే ఇంకో 2 సీట్లు వచ్చేది. అందువల్ల 2018లో 88 సీట్లు బీఆర్ఎస్ గెలుచుకున్న నేపథ్యంలో 2019 లోక్సభ ఎన్నికల్లోనే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్లు బలమైన ప్రభావం చూపాయి. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, బీజేపీ ఓటింగ్ డబుల్ అయింది, బీజేపీ సీట్లు 1 నుంచి 8కి పెరిగాయి.
ఎస్.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో డెఫినెట్గా కాంగ్రెస్ బీజేపీల మధ్యనే ప్రధానమైన పోటీ ఉంటుంది. బీఆర్ఎస్కు ఒక సవాల్ కూడా ఈ లోక్సభ ఎన్నికలు, తాము ఎలా రిలవెంట్గా ఉండాలని. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడన్నా ఆ రిలవెన్స్ కొరకు టీఆర్ఎస్ కాదు మాది బీఆర్ఎస్, మాది కూడా జాతీయ పార్టీ, మేము కూడా దేశమంతా పోటీ చేస్తామన్నారు.
అవును.
ఇప్పుడు తెలంగాణలో ఓడిపోయాక ఆ మొమెంటం కూడా ఉండదు. ఫెడరల్ ఫ్రంట్, ఆ ఫ్రంట్, ఈ ఫ్రంట్ అని kcr దేశంలో ఉన్న నాయకులందరినీ కలిశారు.
అవును.
అది కూడా సాధ్యం కావడం లేదు. ఎందుకంటే వాళ్ళు అటో ఇటో మారిపోయారు. ఇండియాతోనూ ఇండియా కూటమితోనూ ఉన్నారు తప్ప బయట ఉండి kcrతో కలవడానికి సిద్ధపడ్డ వాళ్ళు ఎవరూ లేరు.
అవును.
మున్నొక్క పార్టీలు ఏవైనా ఒకటి రెండు ఉంటే బహుజన సమాజ్ పార్టీ అట్లాంటి తెలంగాణలో బీఆర్ఎస్ వ్యతిరేక వైఖరి తీసుకున్నారు. సో అందువల్ల ఇప్పుడు బీఆర్ఎస్కి ఆప్షన్ లేదు ఇద్దరితో కొట్లాడడం తప్ప. వాళ్ళు ఇద్దరితో కొట్లాడేటప్పుడు ఆ రెలవెన్స్ ఉండదు. అందువల్ల బీఆర్ఎస్కున్న ఈ పరిమితిని గమనించే బీజేపీ బీఆర్ఎస్ ఓటు తమ వైపు తిప్పుకోవటానికి మా ఫైట్ కాంగ్రెస్తోనే అని మొదలుపెట్టారు.
ఎస్.
ఇక బీఆర్ఎస్తోనే కలుస్తారా అఫీషియల్గా, అది it's again a big question. ఎందుకంటే ఇప్పుడైతే కాంగ్రెస్ పైన ఫోకస్ చేసి కొట్లాడతారు. ఎందుకంటే రాబోయే ఎన్నికలు జాతీయ ఎన్నికలు కనుక, తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కనుక మా పోరాటం కాంగ్రెస్తో అంటారు. ఇప్పుడు kcr అధికారంలో లేనప్పుడు ఆయన మీద ఏంటి పోరాటం అంటారు.
అవును.